ఫ్రెండ్స్, మీరు కనుక SSC MTS సంబంధించిన జాబ్ కి అప్లికేషన్ చేశారా అయితే ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోండి. జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, శాలరీ ఇంక్రిమెంట్ అనేది ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా డీటెయిల్ గా చెప్తాను. వీడియోని సేవ్ చేసుకోండి, ఇప్పుడే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. రిక్రూట్ అయిన తర్వాత ఆఫ్టర్ 3 ఇయర్స్ కి మనకైతే ప్రమోషన్స్ అయితే వస్తుంటది అన్నట్టు. ఫస్ట్ ప్రమోషన్ కి మనకి 1900 రూపీస్ శాలరీ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. అయితే మనము MTS నుండి మనము ఎక్కడికి ప్రమోట్ అవుతామని అంటే లోవర్ డివిజన్ క్లర్క్ కి మనమైతే ప్రమోట్ అయితే అవుతాం అన్నట్టు. ఆ ప్రమోషన్ వచ్చిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత అసిస్టెంట్ అప్పర్ డివిజన్ క్లర్క్ కి మనమైతే మనకి ప్రమోషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి 2000 రూపీస్ మనకైతే శాలరీ ఇంక్రిమెంట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత అప్పర్ డివిజన్ క్లర్క్ నుండి డివిజన్ క్లర్క్ కి మనకైతే ప్రమోషన్ అయితే ఉంటుంది. అది వచ్చేసి మనకి ఏంటంటే 5 ఇయర్స్ మనకి గ్యాప్ తోటి మనకి 2400 శాలరీ ఇంక్రిమెంట్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి సెక్షన్ ఆఫీసర్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే లాస్ట్ అన్నట్టు ఈ యొక్క MTS లో ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రమోషన్ స్టేజెస్కి వెళ్ళేది మనకి సెక్షన్ ఆఫీసర్ సంబంధించినటువంటిది వస్తుంది అన్నట్టు. సో దీనికి టైం పీరియడ్ అంటే ఏముండదు, మన బిహేవియర్ మనం చేసేటువంటి ఏజ్ని బట్టి మనకైతే ఈ యొక్క పోస్ట్ అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ విధంగా మనకి ఒక ప్రమోషన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది, శాలరీ ఇంక్రిమెంట్ అనేది ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇక UFJ coaching centre లో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ కోచింగ్ కావాలనుకుంటే UFJ app అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే కోర్స్ అయితే తీసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.